హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు శ్రావణ శుక్రవారం కదా, అందుకే ఇలా ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇలా చక్కగా పసుపుతో నలుపుకొని ముగ్గులు అయితే పెట్టుకున్నాను. కడప ముగ్గులు మెయిన్ గేటు దగ్గర. శుక్రవారం కదండి, ఈరోజు అయితే పాలు పొంగిస్తున్నాను. తొలి శుక్రవారం కదా. మా ఇంటి అమ్మవారు మా ఇంటి అమ్మవారండి. ఫస్ట్ ఈ అమ్మవారికి పూజించాకే ఇంట్లో అమ్మవారికి చేసుకున్నాకే ఏ అమ్మవారికైనా చేయాలి. ఉప్పలమ్మ దేవి అంటారండి. ఏమైనా ఫస్ట్ ఏమైనా పూజించుకుంటాము. దేవుళ్ళని కూడా అన్నీ అలంకరించాను. ఇలా అమ్మవారికి అయితే కొద్దిగా లేట్ అయితే అయిందండి పూజ. ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి ఈ టైం అయితే అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నీ రెడీ చేసుకున్నాం కదా. దీపం అయితే వెలిగిద్దాము దేవుడి దగ్గర. ముందుగా అయితే అగరబత్తులు వెలిగించుకొని అగరబత్తులతోనే ముట్టించుకోవాలండి. డైరెక్ట్గా అగ్గిపుల్లలతోనే దీపాన్ని ఎప్పుడు కూడా మనం ముట్టియకూడదు. ఇలా ఏకదీపం కానీ లేదా అగరబత్తులు వెలిగించైనా సరే దీపం అయితే మనం వెలిగించుకోవాలి. ఓకేనా. ముందుగా అయితే ఇలా కామాక్షి దీపాలు ఎదురెదురు పెట్టుకున్నాను. రెండింటిని కూడా ఒకటి ఉంటే తూర్పు వైపు పెట్టుకోవాలి, ఇలా రెండు ఉంటే మాత్రం ఎదురెదురైతే పెట్టుకోవాలి. చాలా మంచిది ఈ కామాక్షి దీపం వెలిగించుకుంటే. ఓకేనా. ఇప్పుడు అలాగే మనం మనం రోజు నిత్యం వెలిగించుకునే దీపాలను అయితే వెలిగించుకోవాలి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గణపతి ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణం త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవ్యే నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ధూపమాగ్రయామి, ధూపం సమర్పయామి.
ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచ్యై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. యాయై నమః. ఓం రమాయై నమః. ఓం పద్మమాలాధరాయై నమః. ఓం దేవ్యై.
ध्यानम् सिन्धूरारुणविग्रहां त्रिनयनां माणिक्यमौलिस्फुरत्तारानायकशेखरां स्मितमुखीम् आपीनवक्षोरुहाम् पाणिभ्यामलिपूर्णरत्नचषकं रक्तोत्पलं बिभ्रतीं सौम्यां रत्नघटस्थरक्तचरणां ध्यायेत् परामम्बिकाम्। अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पबाणचापाम् अणिमादिभिरावृतां मयूखैः अहमित्येव विभावये भवानी। ध्यायेत् पद्मासनस्थां विकसितवदनां पद्मपत्रायताक्षीं हेमाभां पीतवस्त्रां करकलितलसद्मेम पद्मां वराङ्गीं सर्वालङ्कारयुक्तां सततमभयदां भक्तनम्रां भवानीं श्रीविद्यां शान्तमूर्तिं सकलसुरनुतां सर्वसम्पत्प्रदात्रीं सकुङ्कुमविलेपनामणिकचुम्बिकस्तूरिकां समन्दहसितेक्षणां सशरचापपाशाङ्कुशाम् अशेषजनमोहिनीम् अरुणमाल्यभूषां वरां जपाकुसुमभासुरां जपविधौ स्मरेदम्बिकाम्।
మంగళ శ్రీ పార్వతీ శరణ్యత్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీ దేవేంద్ర శరణ్యే సర్వదేవతాం త్రైలోక్యకుటుంబ దేవ రామ కళ్యాణ జయ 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 కళ్యాణ జయ రామ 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 రామ. ఓం లక్ష్మీనారాయణ లక్ష్మీ మంగళాత్మం తల్లి
ॐ श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानुसहस्राभा चतुर्बाहुसमन्विता रागस्वरूपः नवविद्रुमबिम्बश्रीं यत्कारिरदनच्छदा शुद्धविद्याङ्कुराकार द्विजपङ्क्तिद्वयोज्ज्वला कर्पूरवीटिकामोद समाकर्षद्दिगन्तरा निजसल्लापमाधुर्य विनिर्भर्त्सितकच्छपी मन्दस्मितप्रभापूरमज्जत्कामेश मानस अनाकलितसादृश्य शिवा कामेश्वराङ्कस्था शिवस्वाधीनवल्लभा सुमेरुमध्यशृङ्गस्था श्रीमन्नगरनायिका चिन्तामणिगृहान्तस्था पञ्चब्रह्मासनस्थिता महापद्माटवी संस्था कदम्बवनवासिनी सुधासागरमध्यस्था कामाक्षी कामदायिनी देवर्षिगणसङ्घातस्तूयमानात्मवैभवा भण्डासुरवधोद्युक्तशक्तिसेना समन्विता सम्पत्करी समारूढ सिन्धुरव्रजसेविता अश्वारूढाधिष्ठिताश्वकोटिकोटिता गिरिचक्ररथारूढदण्डनाथा पुरस्कृ।